నమస్తే ఆంటీ, మీ పేరేం పేరు ఆంటీ?
మంచి సాబేరా.
ఏం చేస్తుంటారు మీరు?
ఏం లేదు, ఇంట్లోనే వైఫ్ ఆఫ్.
ఇంట్లోనే ఉంటారు. ఎవరు చూసుకుంటారు మళ్ళీ మిమ్మల్ని?
మా కొడుకు, మా ఆయనే
మీ ఆయన మీ కొడుకు చూసుకుంటారు, మంచిగా చూసుకుంటున్నారు అయితే.
మంచిగా చూసుకుంటారు.
ఆంటీ, ఇప్పుడు తెలంగాణలో ముప్పై తారీఖు elections ఉన్నాయి. ఇప్పుడు congress ఓటేద్దాం అనుకుంటున్నారు. అంటే ఓటు అంటే మీ ఇష్టము, అంటే ఎవరు గెలిస్తే బాగుంటది, ఇంకా గెలిస్తే డెవలప్మెంట్ ఇంకా పెరుగుతుంది అనుకుంటున్నారు?
మేమంటే ఇప్పుడు డెవలప్మెంట్ ఇప్పుడు మాకు శివన్న ప్రతి ఒక్కటి ఏది వచ్చినా ఫోన్ చేయగానే వస్తాడు.
శివన్న అంటే మీ కార్పొరేటరా ఇక్కడ?
కార్పొరేటర్ వస్తాడు. మాకు ఏ ఆపద వచ్చినా చే ఫోన్ చేస్తేనే మమ్మల్ని మంచిగా చూసుకుంటాడు. ఇక ధర్మన్న కూడా ఎప్పుడొకన్నా వచ్చి పోతాడు. కానీ మాకు రోడ్లు, మేము బురదలు ఉన్నాం, రోడ్డు చేసిండు, వాటర్ పోయడానికి చేసిండు. ఇది ఒకటి ముసు పింఛన్లు కూడా ఇస్తాండు మాకు, గది సంతోషం గంతే.
పింఛన్లు మంచిగా వస్తున్నాయి.
ఇంకా పింఛన్లు మాకు రాలేదు లేను కానీ అదైతే వచ్చినాయి, వచ్చినాయి, అందరికి వస్తాయి.
అర్హులు ఉన్న వాళ్ళకైతే వచ్చినాయి కదా, యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయి.
భర్త పోయిన వాళ్ళకు అందరికి వస్తే వచ్చినాయి. ఇప్పటి వరకు అయితే నిమ్మలంగానే ఉన్నాం. ధర్మాన్నే చూసుకున్నాడు మమ్మల్ని. శివన్న కూడా ఏది అడ్డ అయినా కూడా వచ్చి మాట్లాడి పోతాండు.
అంటే ఇప్పుడు లీడర్స్ అంటే ఎట్లుంటారంటే elections టైంలోనే అమ్మ అక్క అనుకుంటూ ఉంటారు కదా, సో ఇక్కడ అలాంటి పరిస్థితి ఉందా?
అలాంటి లేదు ఎప్పుడు. కానీ ఇప్పుడు ఎప్పటికి వస్తాడు మాకు. మా ఏది ఆపద అనగానే ఇట్లా ఫలాని చనిపోయినా కూడా వచ్చి కార్పొరేట్ సిచ్యువేషన్ వచ్చి కలిసిపోతాడు. అట్లుంటది మాకు.
ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఈసారి గెలుస్తాడా మళ్ళీ?
ఏమో అది అల్లా దేవుడు కావాలి, అల్లా దయ, అందరు గెలవాలి, ఆయనే గెలవాలి.
అంటే ఆ congress నుంచి ఇప్పుడు congress నుంచి ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తుండు కదా ఇప్పుడు ధర్మారెడ్డి పైన, సో ఆయన గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా? ఎందుకంటే పోయినసారి నలభై ఏడు వేల మెజారిటీ తోటి గెలిచిండు కదా, సో ఈసారి ఎట్లుంది మళ్ళా?
ఏమో ఇక దేవుని దయ, ఈయనే గెలవాలని మేము సంతోషపడతాను, ధర్మారెడ్డే గెలవాలని.
కేసీఆర్ పెట్టిన పథకాలన్నీ అందరికి వస్తున్నాయి అనుకుంటున్నారా?
అందరికి వస్తాను వస్తాను.
బాగున్నాయా పథకాలన్నీ?
ఇక బాగున్నా అంటే వచ్చటి
అంటే ఇప్పుడు ఇంట్లో ఎవరికన్నా పెళ్ళిళ్ళు అయితే కళ్యాణ లక్ష్మి ఇస్తుండు, ఈసారి మళ్ళీ మూడోసారి గెలిస్తే రెండు లక్షలు ఇస్తా అంటుండు కదా.
ఇస్తాడు ఇస్తాడు కంపల్సరీ ఇస్తాడు. అవి పెళ్ళిళ్ళు అయితే ఇస్తాడు.
Thank you aunty.
అన్నీ.